కాంగ్రెస్ ఇచ్చిన ఏ హామీ అమలు కావడం లేదన్నారు Nizamabad MP Dharmapuri Arvind. రైతులకు ఇచ్చిన హామీల అమలును నిలదీస్తూ రైతు సత్యాగ్రహ దీక్ష పేరుతో ఆందోళన చేశారు. కాంగ్రెస్ హయాంలో రెండు లక్షల రుణమాఫీ జరగదన్నారు. వరికి ఐదు వందల బోనస్ ఇవ్వరన్నారు. బడ్జెట్లో కేటాయింపులు చేయని ప్రభుత్వం రైతులకు ఎలా కేటాయిస్తుందని ప్రశ్నించారు. అధికారం కోసమే కాంగ్రెస్ అమలు కాని హామీలు ఇచ్చిందన్నారు. ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే వరకు కాంగ్రెస్ ను ప్రశ్నిస్తూనే ఉంటామన్నారు అరవింద్.
కిసాన్ మోర్చా తరఫున మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
చల్లగా ఉంటారు. రాజ్యం ఉంటే జవాన్ చల్లగా ఉంటాడు, కిసాన్ చల్లగా ఉంటాడు. రామరాజ్య స్థాపన కోసమే అందరూ కృషి చేయాలి.
నేను పసుపు బోర్డు తెచ్చినాట, అరవింద్ ధర్మపురి గారు పసుపు బోర్డు తెచ్చిండ్రు. మీరు జగిత్యాలకి ఏం తెచ్చిండ్రంటే Popular Front of India P F I board తెచ్చిండట. P F I board టెర్రరిస్టులని పెంచుతున్నారు. మేము పసుపు రేటు పెంచుతున్నాము, మీరేమో టెర్రరిస్టులని పెంచుతున్నారు. ఇక మేడం నిన్న మాట్లాడుకుంటా
రుణమాఫీ కమిషన్ ఏర్పాటట. రెండు లక్షల రుణమాఫీ ఏమా? రుణమాఫీ చేసేది లేదట. రుణమాఫీకి రుణమాఫీకి కమిషన్ ఏర్పాటు చేస్తారట. ఆడు కమిషన్ పెడతాడట, ఆ కమిషన్ ఉన్నోళ్ళు నిర్ణయం చేస్తారట రుణమాఫీ ఎట్లా చేయాలో. ఈడ రుణమా రెండు లక్షల రుణమాఫీ చెప్తా చేస్తా అని చెప్పి మల్లికార్జున ఖర్గే అటు వేయండు, రాహుల్ గాంధీ ఈడ చేస్తా అని చెప్పి అటు వేయండు. ఈడ కూడా మళ్ళా నేను మీడియా ముఖంగానే చెప్తున్నా, మేము చేసిన కొన్ని తప్పులతోటి వాళ్ళు వచ్చిర్రండి. ప్రజలు ఓట్లు వేయలే, ప్రేమతోటి వేయలే వాళ్ళకి, వాళ్ళు వేయలే ప్రేమ, వేయరు కూడా. ఇక వాని దగ్గర పైసలే లేవు, రాష్ట్రంలో ఖజానాలో పైసలు లేవు. ఇక మళ్ళా బోనస్ అయిపోయి రెండు లక్షల రుణమాఫీ, ఐదు వందలు ఏనాడు రెండు లక్షలు ఇస్తారా అన్న? నేను చెప్తున్న మీడియా మొత్తం ఇక్కడనే ఉన్నారు. కాంగ్రెస్ వాడు రెండు లక్షల రుణమాఫీ చెయ్యడు, లక్ష రూపాయలు కూడా చెయ్యడు. ఆయన దగ్గర పైసలు లేవు. అబద్ధాలు చెప్పి ప్రభుత్వంలోకి రానికే, ఓట్లు వేసుకపోనీకే ఓట్లు వేసుకపోనీకే ఆయన అబద్ధం మాట్లాడి కాంగ్రెస్ వాళ్ళు. రెండు లక్షల రుణమాఫీ కాంగ్రెస్ హయాంలో జరగనే జరగది. పదిహేను వేలు రానే రావు, ఐదు వందల బోనస్ ఇచ్చే ప్రసక్తే లేదు. ఆయన ఇవన్నీ కూడా ఎందుకంటే మీడియాకు అందరు మీరందరూ ఉన్నారు, వాళ్ళు పెట్టిన బడ్జెట్ల, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలకి, వాళ్ళు పెట్టిన బడ్జెట్లో పెట్టిన నిధులకి పొంతననే లేదు, పొంతననే లేదు. కేసీఆర్ బడ్జెట్లో పెట్టి కూడా పైసలు ఇవ్వలే, వీళ్ళు బడ్జెట్లో పెట్టనే పెట్టలే. కేసీఆర్ బడ్జెట్ వచ్చి పేపర్లే, వీళ్ళు బడ్జెట్లో పెట్టనే పెట్టలే. మీరందరూ కావాలంటే మేధావుల దగ్గరకు వండి విశ్లేషణ చేసుకోరు. మీరు అందరూ డిబేట్లు పెడతారు. రోజు సాయంత్రం ఎనిమిది కాగానే నలుగురు వస్తారు, పంచాయతీ పెట్టుకుంటూ ఉంటారు కదా మీ ఛానళ్ళల్లో పెట్టారు. ఎంత వాళ్ళు చేసిన వాగ్దానాలు ఏంది, వాళ్ళు చే ఆరు గ్యారెంటీలు కాదు ఇతర గ్యారెంటీలు అన్ని కలుపుండ్రి.
బడ్జెట్ ఎంత అయింది చూ- చూడండి, వాళ్ళు బడ్జెట్లో ఎంత పెట్టింది చూడండి. పది శాతం కూడా పెట్టలేదు రిక్వైర్మెంట్కి.